Hi hello welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు మన దగ్గరలో ఉన్న శివాలయం గుడికి వెళ్ళి ఇలా పూజ చేసుకుంటే మనం కార్తీక మాసాలు రోజు ప్రతిరోజు కార్తీక మాసంలో చేసే పూజలన్నీ చేయకపోయినా పర్వాలేదండి. ఈ రోజు ఇలా పూజ చేస్తే అన్ని రోజులతో సమానం అన్నమాట. కాబట్టి ఇలా అయితే మేమైతే గుడికైతే వచ్చాము. మా దగ్గరలో ఉన్న శివాలయం దగ్గరికి అయితే వచ్చాము. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా మంది వచ్చారనమాట. అసలు మాకు 2 అవర్స్ అనేది జరిగిందనమాట దర్శించుకోవడానికి శివయ్యని. ఇలా చూసారు కదా, చూస్తేనే మీకు అర్థమైపోతుంటుంది ఎంతమంది జనాలు ఉన్నారో. అసలుకి చాలామంది దూరం నుంచి కూడా వచ్చారనమాట. ఇక్కడైతే శివాలయం చాలా బాగుంటుంది అనమాట, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే మీకు తెలిసిపోతుంటుంది ఎంతమంది జనాలు ఉన్నారనేది. ఇలా ఎవరికి వచ్చినంత ఎవరికి తోచినంత ఇలా అంతా పూజ అనేది చేసుకుంటున్నారనమాట అందరూ. ఈరోజు ప్రత్యేకత ఏంటి అని అంటే నాకు తెలిసిన విధంగా మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మామూలుగా అంటే వస్త్రదానము, అన్నదానము, తర్వాత పండ్లు దానం చేయడము, ఇలా చాలా దానాలు ఉన్నాయన్నమాట. అందులో మీకు నచ్చినవి ఏవి చేసినా కానీ సరే, మీరు మనసులో ఏం కోరుకున్నా కానీ సరే ఫలిస్తాయని చెప్పి పండితులు అనేది చెప్పారనమాట. అదే ఫాలో అయిపోయినాను అనమాట. మన ఎవరు స్తోమత తగ్గట్టు వాళ్ళు చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అయితే మేమందరం పూజ, నేనైతే పూజ అయితే ఇలా కూర్చొనేసి మంచిగా నాకు తోచినంత నాకు తెలిసినంత పూజ అయితే చేశాను అనమాట. మీరు కార్తీక మాసంలో పూజ ఎలా చేశారు అని అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళి దర్శించుకోండి. దర్శించుకుంటే మనం మనసులో ఏమనుకున్నామో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి అన్నమాట. లక్ష్మీదేవి అనేది మన ఇంటికి అనేది వస్తుందన్నమాట. ఇలా అయితే పూజ అయితే జరిగిందనమాట. చాలా అంటే చాలామంది జనాలు ఉన్నారు. మీరు కార్తీక మాసంలో ఎంతమంది కార్తీక మాసాలు చేస్తున్నారు, ఎంతమంది చేయడం లేదు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. మా సైడ్ అయితే ఇలా ఉందన్నమాట. మీ సైడ్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదైతే మెయిన్ అనమాట, లోపల అనమాట. ఇది గర్భగుడి దగ్గర అనమాట, గర్భగుడి బయట అనమాట. ఇది ఈ వీడియో చూసారు కదా, ఎక్కడ చూసినా కానీ సరే జనాలు చాలామంది ఉన్నారనమాట. కానీ దేవుని మాత్రం మనసారా చూశాను అనమాట. ఆయన రూపం అంతా చూశాను, మంచిగా కోరికలు అయితే కోరుకున్నాను అనమాట. ఆ కోరికలు నెరవేరాలని చెప్పి మీరు కూడా నా మంచిగా బ్లెస్ చేయండి.
ఆ స్వామి నిలబడతా, అట్లా నిలబడతాను. ఇంకా రాడు స్వామి, రాడు స్వామి, రాడు స్వామి, స్వామి పంపే స్వామి, పంపే స్వామి.